మరోసారి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు హుజూరాబాద్ ఎమ్మెల్యే. పోలీసులకి మాస్ వార్నింగ్ ఇచ్చారు. జైలుకు వెళ్లాల్సిందే, వడ్డీతో సహా తీర్చేస్తామని చెప్తున్నారు. పోలీసులకి వార్నింగ్ ఇచ్చారు హుజూరాబాద్ ఎమ్మెల్యే. బీఆర్ఎస్ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్నారు, మళ్లీ మేం వచ్చాక వడ్డీతో సహా వసూలు చేస్తాం, ఎవ్వరిని వదిలిపెట్టమంటున్నారు. కానిస్టేబుల్ నుంచి డీజీపీ వరకు ఎవరైనా సరే జైలుకు వెళ్లే రోజులు వస్తాయన్నారు కౌశిక్ రెడ్డి.
ఇలా మీకు పోలీసు వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్న సబ్జెక్ట్ మాకు కూడా తెలుసు, కానీ వీళ్ళతో ఏం అయ్యేది లేదు, పీకేది ఏం లేదు. మళ్ళా మేము వచ్చిన తర్వాత బిడ్డ మిత్తితో సహా వసూలు చేస్తాం, జాగ్రత్తగా ఉండుర్రి. జిల్లాలో ఉన్న పోలీసు వాళ్ళకు కూడా చెప్తున్నాం, మీరు చేస్తున్న ఇష్టం ఉన్నట్టు మీరు కేసులు పెట్టి ఇబ్బంది పెడతా ఉన్నారు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రా బిడ్డ. రేపు మళ్ళా మేము ప్రభుత్వం వచ్చినాక మిత్తితో సహా వసూలు చేస్తాం, మీకు గుర్తుపెట్టుకోరే. ఎవరు వదిలిపెట్టాం, అది కానిస్టేబుల్ కావచ్చు, అది డీజీపీ కావచ్చు, సిపి కావచ్చు, ఏసీపీ కావచ్చు, సిఐ కావచ్చు, తస్మాత్ జాగ్రత్తగా ఉండుర్రి.